యజ్ఞాలు, పూజలు ధనమున్నవారు చేయగలుగుతారు. మరి సామాన్యులు దైవారాధన చేయాలంటే ఎలా అని ఆ విధానాలేంటో చెప్పమన్నాడు ధర్మరాజు. స్వయంగా నారదుడే నాకు చెప్పిన భక్తి మార్గాన్ని ఇప్పుడు చెప్తానని భీష్ముడన్నాడు. ఈ భూమి మీద ఔషధ వృక్షాలు గొప్పవి. వాటికి పూసే ప్రతి పుష్పం గొప్పది. అలా పుష్పాలతో దేవతలను అర్చించటం గొప్ప పూజ. పూలను సుమ మనస్సులు అంటారు. పూలతో దేవతలను అర్చిస్తే దేవతలు ఆనందిస్తారు. అందుకే దేవతలను సుమమనస్కులు అంటారు. మంచి సువాసన, మంచి రూపం, ముళ్ళు లేని చెట్లకు పూచిన పూలు దేవతారాధనకు మంచివి. తామరలు, సన్నజాజులు, తులసి దళాలు దేవతా పూజకు ముఖ్యమైనవి. ముళ్ల చెట్లకు పూసినవి, ఎర్రనివి, ఘాటైన వాసన కలిగిన పూలను తాంత్రిక పూజల్లో ఉపయోగిస్తారని అథర్వవేదం చెప్తోంది. మంచి పరిమళాలను వెదజల్లే పూలనే దేవతల ఆరాధనకు ఉపయోగించాలి. దేవాలయాల్లో, పుణ్యక్షేత్రాల్లో పూసిన పూలను స్త్రీలు అలంకరించుకోకూడదని పుష్పపూజ గురించి భీష్ముడు చెప్పాడు.